అనంతపురం జిల్లా కేంద్రంలో వైఎస్ఆర్ పార్టీ కార్యాలయం నందు ఆదివారం పదకొండు గంటల యాభై ఐదు నిమిషాల సమయంలో రాప్తాడు మాజీ ఎమ్మెల్యే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా రాప్తాడు మాజీ ఎమ్మెల్యే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ, రాయలసీమలో రైతులకు నీటిని ఇస్తే ఎంతో అభివృద్ధి చెందుతారని, అయితే ఆ దిశగా కూటమి ప్రభుత్వం పట్టించుకోవడం లేదన్నారు. ముఖ్యంగా రాయలసీమలో వెనకబడిన ప్రాంతానికి హంద్రీనీవా కాలువ ద్వారా నీటిని అందించాలని గతంలో వైఎస్ రాజశేఖర్ రెడ్డి హంద్రీనీవా కాలువ వెడల్ప చేయించడం జరిగిందని, అయితే చంద్రబాబు అధికారంలోకి రాగానే కాలువను కుదించడం జరిగిందని ఆయన ఆరోపణ చేయడం జరిగిందన్నారు. అయితే వంద టీఎంసీ నీళ్లు హంద్రీనీవాకు రావాలని, కానీ ఇప్పుడు కేవలం నలభై టీఎంసీ నీళ్లు మాత్రమే హంద్రీనీవా కాలువ ద్వారా వస్తున్నాయని, వీలైతే కాలువను కూటమి ప్రభుత్వం వెడల్పు చేయాలని, ఆ దిశగా కూటమి ప్రభుత్వం ముందుకు వెళ్ళాలన్నారు. లేకుంటే పెద్ద ఎత్తున రైతులతో కలుపుకుని ఆందోళన చేసేందుకు కూడా వెనకాడబోమన్నారు. అదేవిధంగా కనీసం రాయలసీమ ప్రాంతానికి చెందిన ఎమ్మెల్యేలు, ఎంపీలైన ఈ సమస్య పైన వెంటనే ముఖ్యమంత్రి దృష్టికి తీసుకువెళ్ళి హంద్రీనీవాకు వంద టీఎంసీలు నీళ్లు వచ్చే విధంగా కృషి చేయాలని రాప్తాడు మాజీ ఎమ్మెల్యే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి కూటమి ప్రభుత్వం పైన పలు విమర్శలు చేశారు.
రైతులు బోర్లు వేసుకోవడం చూస్తున్నాం, పంటలు పెట్టుకోవడం చూస్తున్నాం, పంటల సాగు విస్తీర్ణం పెరగడం చూస్తున్నాం. మరి హంద్రీనీవా కాలువ కింద పిల్ల కాలువల నిర్మాణం చేసినారంటే ఏ ప్రభుత్వమూ చేయలే. హంద్రీనీవా కాలువను రూపొందించిందే నలభై టీఎంసీలతో ఆరు లక్షల రెండు వేల ఎకరాలకు ఆయకట్టు ద్వారా నీళ్ళు ఇచ్చేటువంటి, ఆయకట్టు వ్యవస్థ ద్వారా నీళ్ళు ఇచ్చేటువంటి కార్యక్రమం. కానీ ఇప్పటి వరకు అన్ని ప్రభుత్వాలు కూడా కాలువ, ప్రధాన కాలువ నిర్మాణం పైన, రిజర్వాయర్ల నిర్మాణం పైన దృష్టి పెట్టినారు. కానీ పిల్ల కాలువల నిర్మాణం మీద ఎవరు దృష్టి పెట్టలే. బహుశా భవిష్యత్తులోనైనా రాబోయే ప్రభుత్వాలైనా ఆ విధంగా ముందుకు పోతాయేమోనో అని ఒక ఆశాభావం వ్యక్తం చేస్తాను. ప్రస్తుత ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో హంద్రీనీవాను వెడల్పు చేస్తాము, మొదటి దశను, రెండవ దశను లైనింగ్ చేస్తామని టెండర్లు పిలవడం జరిగింది. మనం ఎప్పుడు కూడా పురోగమనం కోరుతాం. రాయలసీమకు నీళ్ళు ఇస్తే పురోగమిస్తారు. రాయలసీమలో పురోగమనం అంటే కాలువల నిర్మాణం స్వర్గీయ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి తర్వాత సాగిన జలయజ్ఞం, సాగుతున్నటువంటి రాయలసీమ డ్రాట్ మిటిగేషన్ ప్రాజెక్ట్, ఇవి పురోగమనం అభివృద్ధికి రాయలసీమ ప్రజలు, ప్రత్యేకించి రైతులు కాంక్షించేటువంటి విషయాలు. మరి ఇందులో భాగంగా జగన్మోహన్ రెడ్డి గారు గత ప్రభుత్వంలో హంద్రీనీవా మొదటి దశను ఆరు వేల మూడు వందల క్యూసెక్కులకు వెడల్పు చేసి లైనింగ్ చేసే కార్యక్రమం.
వెడల్పు చేసి లైనింగ్ చేస్తూ ఆరు వేల మూడు వందల క్యూసెక్లు, అంటే రెండు రోజులకు ఒక టీఎంసీ నీళ్లు తీసుకొచ్చే కార్యక్రమాన్ని చేశారు. అంటే నూట ఇరవై రోజుల్లో అరవై టీఎంసీలు తీసుకొని వచ్చేటువంటి కార్యక్రమానికి ఆయన తలపెట్టారు. డిపిఆర్ శాంక్షన్ చేశారు, టెండర్లు పిలిచారు. మరి కొన్ని ఆర్థిక ఇబ్బందుల వల్ల పనులు మొదలవ్వడం ఆలస్యమైండొచ్చు, కానీ ఆయన తలంపు మాత్రం అనంతపురం జిల్లాకు నీళ్లు ఇవ్వాలా, వెనుకబడిన ప్రాంతాలకు నీళ్లు ఇవ్వాలా, చిత్తూరు జిల్లాకు నీళ్లు ఇవ్వాలా, కర్నూలు జిల్లాకు నీళ్లు ఇవ్వాలనేటువంటి ఆలోచనతోనే ముందుకు పోయారు. అదేవిధంగా రెండవ దశలో వెడల్పు చేస్తూ లైనింగ్ చేసి నాలుగు వేల రెండు వందల క్యూసెక్లు, అంటే మూడు రోజులకు ఒక టీఎంసీ, రెండున్నర నుంచి మూడు రోజుల మధ్యలో ఒక టీఎంసీ. రెండవ దశ అంటే అనంతపురం జిల్లా హిందూపురం పార్లమెంటు నియోజకవర్గం పరిధిలోను, అదేవిధంగా చిత్తూరు జిల్లా దానర చిత్తూరు జిల్లా కడప జిల్లా ప్రాంతాల్లో కూడా సాగునీరు ఇవ్వాలా అనే ఒక కృత నిశ్చయంతో పనిచేసినారు. ఇంతేకాదు, ఇక్కడ నుంచి కుప్పం వరకు నీళ్లు తీసుకెళ్లాలంటే ఇబ్బంది అవుతుందని చిత్తూరు జిల్లాకు నీళ్లు తీసుకోవడం కష్టసాధ్యమైతా ఉంది. ఇక్కడ డిమాండ్లు పెరిగినాయి. అనంతపురం, కర్నూలు జిల్లాలో కలిపి దాదాపు వంద టీఎంసీల నీళ్ల అవసరం ఇక్కడికే కనపడతా ఉంది. కొత్త కొత్త ప్రాజెక్టులు వచ్చినాయి. గత ప్రభుత్వ హయాంలో గాజులదిన్నె ప్రాజెక్టుకి మూడు టీఎంసీలు కేటాయించారు, పేరూరు డ్యాంకు ఒక టీఎంసీ కేటాయించారు, సింగనమల చెరువుకు ఒక టీఎంసీ కేటాయించారు. అదేవిధంగా రెండు టీఎంసీలతో డోన్ నియోజకవర్గంలో లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ చెరువులు నింపేటువంటి కార్యక్రమాన్ని పూర్తి చేశారు. అదేవిధంగా.